నమస్తే అండి. ఈరోజు అయితే మనం ఒంటికి చలవ చేసే దోసకాయ కర్రీ అండి. ఎండాకాలం కదా, చూడండి. ఇందులో కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, సన్నగా కోసుకున్నాను. 5 పచ్చిమిరపకాయలు అండి, అసలు కారం లేవండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను. ముందైతే ఉల్లిపాయలు వేసుకుందాం. చాలా సింపుల్గా వండేసుకోవచ్చు అండి, ఇలాగా లేట్ చేయకుండా. ఒక పావు కేజీ దోసకాయలు అండి. ఇప్పుడు ఎండాకాలం కదండి, ఇప్పుడు దోసకాయలు చాలా బాగుంటాయండి పుల్లగాని. ఇప్పుడే వండుకోవాలి, దోసకాయలు వండుకోవాలంటే చాలా బాగుంటుంది ఇప్పుడే కర్రీ. ఇందులో అయితే మనకి రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. చూసుకొని మళ్ళీ వేసుకుందామండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందామండి కూరకు తగినంత. ఇప్పుడైతే బాగా కలిపేసుకుందాం ఉల్లిపాయలు దోసకాయలు అండి. బాగా నూనె పట్టేలాగా కలిపేసుకోవాలి ఉప్పు పసుపు అన్నీ. ఇందులో రొయ్య వేసుకున్న మట్టగడసలు అన్నీ దొరుకుతాయండి, ఎండాకాలంలో కూడా దొరుకుతాయి. అవి చాలా టేస్టీగా ఉంటాయండి అవి వేసుకుని వండుకుంటే. ఇప్పుడు దొరకట్లేదు ఎక్కువ. మేము చిన్నప్పుడు చాలా తినేవాళ్ళం అండి ఇవి. ఆ కూర మట్టగడసలు వేసుకుని దోసకాయ వేసుకుని వండుకుంటే చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడైతే దొరకట్లేదు. మీకు దొరికితే ట్రై చేయండి. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, కొద్దిగా ఉడికాయి, అయితే మగ్గాయండి నూనెలో. ఇంకొద్దిగా మగ్గాలండి. చూడండి, దోసకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి కదండి మెత్తగాని. ఇప్పుడైతే మనం కారం వేసుకుందాం. కారం కొద్దిగా తక్కువ వేసుకుంటున్నానండి, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను కదా, తక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒకసారి వేగనిద్దామండి. కొద్దిగా కలుపుకుంటే ఎగిపోద్ది, కారం పచ్చివాసన లేకుండా ఉండటానికి. కొద్దిగా ఎగిపోయిందండి. 4 టమాటాలు వేసుకుంటున్నానండి ప్యూరీ చేసి. బాగా కలిపేసుకుందాం. చూసారా ముక్కలు ఎలా ఉన్నాయి? టమాటాలు అసలు బాగుంటలేదండి, లావు లావుగాని. బాగా ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత అప్పుడు నీళ్ళు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసుకుందామండి, మర్చిపోయాను. ఇవి కూడా వేసుకుంటే కొద్దిగా ఉడుకుతాయి. ఒకసారి కలిపేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టి మగ్గనిద్దామండి. చూసారండి, నూనె తేలేలాగా ఇలా దగ్గరికంతా వండేసుకోవాలండి టమాటాలు వేసిన తర్వాత. ఇప్పుడు మనం కూర వండడానికి మనం నీళ్ళు వేసుకుందామండి. ఒక అర గ్లాస్ వేసుకున్నానండి అంతే. ఇప్పుడు మనం ఉప్పు అది చూసుకుందాం. చూసుకొని అవసరం అయితే వేసుకుందాం. ఉప్పు సరిపోతే ఇంకా అవసరం లేదండి. చూసారా, ఉప్పు అయితే కొద్దిగా పడద్దండి, నేను వేసుకుంటాను కొద్దిగా. దగ్గరికంటే ఉడకాలండి. చూసారా, దగ్గర పడిందండి. ఇంకొద్దిగా ఉడకనిద్దాం. ఇంకొద్దిగా ఉడికితే ఇంకా టేస్టీగా ఉంటుంది. చాలా పుల్లగా ఉన్నాయండి దోసకాయలు, చాలా టేస్టీగా ఉంది కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడే బాగుంటాయండి దోసకాయలు, ఇప్పుడే వండుకోవాలి ఏది వండుకున్నా కానీ దోసకాయ తోటి. ఇంకొద్ది ఉడికిన తర్వాత చూద్దామండి. కొద్దిగా నూనె తేలితే బాగుంటుంది టేస్టీగాని. చూడండి, నూనె తేలింది కదండి, ఇలాగా బుడగలు వస్తున్నాయి. ఇలా వండుకుంటే సరిపోద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఎండు చేపలైనా వేసుకుని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు.